వినాయక మండపానికి అనుమతులు తప్పనిసరి, డీజేలు అనుమతి లేదు. మండపం వద్ద డాన్స్ మరియు ఇతర ప్రోగ్రాంలు నిర్వహించాలన్న అనుమతి తప్పనిసరి. సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని పోలీసు వారి హెచ్చరిక. మార్కాపురం సర్కిల్ పోలీసు సీఐ సుబ్బారావు తెలిపారు. రాబోయే వినాయక చవితికి వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోవాలంటే తప్పనిసరిగా పోలీస్ స్టేషన్తో పాటు విద్యుత్ శాఖ అంగీకారం తీసుకోవాలి. డీజేలకు అనుమతి లేదు. ప్రతి మండపంలో సీసీ కెమెరాలు అమర్చాలని, కమిటీ సభ్యులు ఇరవై నాలుగు గంటలు విధిగా హాజరై ఉండాలని హెచ్చరించారు. మైక్ సౌండ్లు ఎక్కువగా వినిపించరాదు. ఊరేగింపులు, విగ్రహ నిమజ్జనంపై వివరాలు ముందుగానే ఇవ్వాలి. అనుమతులు తీసుకుని మండపాలపై బైండోవర్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మార్కాపూర్ సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ ముందుగా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితిని ప్రజలందరూ భక్తి భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో మత సామరస్యాలకి తావు లేకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. దీనిలో ముఖ్యంగా ఈ మండపాలు ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో ఆ ఆర్గనైజర్స్ అందరూ కూడా ముందుగా ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా కన్సర్న్లో పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని ఎక్కడైతే ఐడల్ పెట్టుతున్నారో ఆ ప్రదేశం యొక్క అక్కడ ఎన్ఓసి ఆ ఇంటిలో పెడితే వాళ్ళ యొక్క నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, అదేవిధంగా ప్రభుత్వ ప్రదేశాల్లో పెడితే లేదా విలేజ్ గ్రామ దానిలో పెడితే అక్కడ విలేజ్ యొక్క సెక్రటరీ యొక్క పర్మిషన్ కూడా తీసుకుని దాన్ని జత చేసి తీసుకురావాలి. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ కూడా తీసుకోవాలి. అదేవిధంగా లోకల్గా ఉన్న ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కూడా తీసుకుని జత చేసి తీసుకొస్తే పర్మిషను ఆన్లైన్లో ఆన్లైన్లోనే మీరు మీ సేవలో కూడా ఈ యొక్క పర్మిషన్ లెటర్లు తీసుకుని సబ్మిట్ చేస్తే మేము ఇక్కడి నుంచి ఫార్వర్డ్ చేసి డిఎస్పి గారు మనకి పర్మిషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా ఇవన్నీ ముఖ్య ఉద్దేశం ఈ వినాయక చవితి రోజు మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అయితే ఎప్పుడైతే ఉన్నాయంటే మూడవ తేదీన, రెండో అంటే ఐదో రోజున, ఏడో రోజున, తొమ్మిదో రోజున, పదకొండో రోజు ఈ ఊరేగింపు సమయాల్లో వాటిని అంటే పెట్టడానికి ఈ పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఊరేగింపు చేసేటప్పుడు, అదేవిధంగా బొమ్మ యొక్క ఇన్స్టాలేషన్ జరిగిన దగ్గర నుంచి కూడా ఆ ప్రదేశంలో తప్పనిసరిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా నిత్యం అక్కడ ఎవరో ఒకరు ఆ కమిటీకి సంబంధించిన ఉత్సవ కమిటీకి సంబంధించిన వారు కంపల్సరీ అక్కడ ప్రజెంట్ ఉండి అక్కడ ఏందనేది వాళ్ళే భద్రతని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా అక్కడ ఆ ప్రదేశంలో ఏదైనా డీజేలు కానీ అత్యధిక అంటే డీజేలు కానీ ఏమైనా కానీ మైకులు కానీ ఇవి ఇతర మతస్థులకు ఇతర వ్యక్తులకు ఇబ్బంది కలగకుండా తక్కువ సౌండ్తో పెట్టుకుని వాళ్ళ యొక్క అంటే మత సామరస్యాన్ని కాపాడే విధంగా మెలగాలి. అదేవిధంగా రాత్రి పది గంటల తర్వాత ఉదయాన్నే ఆరు గంటల వరకు ఎటువంటి డీజేలు కానీ అటువంటివి కానీ పెట్టకూడదు. ఇవన్నీ కూడా మేము ముందుగా చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క ఊరేగింపు సమయంలో ముఖ్యంగా ఊరేగింపు చేసే సమయంలో చెడు తాగి కానీ మద్యం సేవించి ఊరేగింపులు గొడవలు సృష్టించడం కానీ అటువంటి కానీ చేసినట్లయితే వాళ్ళని ముందుగానే బైండ్ ఓవర్ చేసడం జరుగుతుంది. ఎవరైతే బైండ్ ఓవర్ చేశామో వాళ్ళే ప్రధానంగా వాళ్ళ మీదే వాళ్ళే ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలి. అట్లా చేయని ఎడల అట్లా వాళ్ళ యొక్క కంట్రోల్లో లేకపోతే వాళ్ళు ముందు పర్మిషన్ తీసుకోకుండా ఉండండి. ఆ విధంగా పర్మిషన్ తీసుకున్నట్లయితే మీరే పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుంది. అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ఎవరైతే కమిటీ వారు ఉన్నారో వాళ్లే పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుంది. అదేవిధంగా ఊరేగింపు క్రమంలో డీజేలు పెట్టడం కానీ అవన్నీ నిషేధించడం జరిగింది. ఎవరికి డీజేలు పర్మిషన్ అయితే ఇవ్వటం లేదు. ఏదైనా ఉంటే ముందుగానే మైక్ పర్మిషన్ కానీ లేకుంటే అక్కడ ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు మీన్స్ ఏదైనా భరతనాట్యం కానీ చిన్నపిల్లలకు సంబంధించిన ఏదైనా నృత్య కార్యక్రమాలు కానీ ఇంకోటి ఏదైనా చిన్న నాటక నాటికలకు సంబంధించి అంటే పౌరాణికాలకు సంబంధించిన నాటకాలు కానీ ఏవైనా పర్మిషన్ మళ్ళీ ఉన్నట్లయితే కంపల్సరీ వాటికి కూడా ముందుగానే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడా కూడా ఇల్లీగల్గా డాన్స్ అంటే అసాంఘిక కార్యకలాపాలకు కానీ గొడవలు సృష్టించడానికి కానీ ఎవరైనా చెడు వ్యక్తులు కానీ అటువంటి వారు కానీ ఉన్నట్లయితే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఉత్సవ కమిటీ వారు మరీ ముఖ్యంగా ఊరేగింపు సమయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము పోలీసు వారు కూడా మీకు నిత్యము మేము వాటి మీద సర్వేలెన్స్ ఉంటుంది. దయచేసి మూడవ కార్యక్రమం, ఇది మూడు దశలో ఉంటుంది. మూడవది, ఎక్కడైతే విగ్రహాలని నిమజ్జనం చేస్తారో ఆ ప్రదేశంలో కూడా ప్రజలు వెళ్ళి అక్కడ విగ్రహం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే వర్షాలు పడి ఉన్నాయి, చెరువులు నిండుగా ఉన్నాయి, ఎక్కడే ప్రదేశంలో కొంచెం వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అక్కడ క్రేన్లు అవి కొంచెం లైటింగ్ అని అక్కడ లోకల్గా ఎక్కడైతే ఉన్నామో ఆ ప్రదేశంలో మేము కూడా పోలీసు, రెవెన్యూ మరియు మున్సిపల్ వాళ్ళు అందరం కూడా కోఆర్డినేషన్తో అక్కడ ఎక్కడైతే మనం నిమజ్జనం చేస్తున్నామో ఆ ప్రదేశాలను ముందుగానే ఐడెంటిఫై చేసి ఉత్సవ కమిటీ వారికి తెలియజేయడం జరుగుతుంది. ఆ ప్రదేశంలో మాత్రమే వాళ్ళు అక్కడ ఆ స్వామివారిని నిమజ్జనం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే దీనికి ముఖ్యంగా మేము అక్కడ ఎల్యూమినేషన్ కానీ ఒక క్రేన్ కానీ కొంతమంది గజెత్తగాళ్ళు అందరినీ కూడా సెక్యూర్ చేసుకుని అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జనం చేసే కార్యక్రమంలో తగిన భద్రత కల్పించే విధంగా ప్రజలు కూడా దీనిని కొంచెం దృష్టిలో పెట్టుకుని వారు కూడా అత్యుత్సాహంతో ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు వేయటం, అక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగి కొన్ని జీవితాలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఇది దేవుని కార్యక్రమం. దేవుని కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో మంచి ఉద్దేశంతో జరుపుకోవాలి. కానీ దీన్ని ఇంకో విధంగా రాజకీయాలకు కానీ, లేకుంటే ఇంకో విధంగా మత ప్రేరేపణ చేసే విధంగా కానీ, ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేసినట్లయితే అటువంటి వాళ్ళ మీద నిరంతరం నిఘా ఉండటం జరుగుతుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వినాయక చవితిని మన మార్కాపూర్ సర్కిల్ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని పోలీస్ శాఖ నుంచి తరపు తెలుపుతున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులు కూడా దీనిని ప్రజల్లోకి మంచిగా తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ కూడా చైతన్యపరచవలసిందిగా మీడియా మిత్రులు కూడా కోరటం అయింది. Thank you.